Good morning everyone, welcome back my channel. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మార్నింగ్సే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో పల్లెటూరులో. ఎక్కువగా అల్లూరు డిస్టిక్లో జీడిపిక్కలనే కాస్తాయి, క్యాష్యూస్. అవి ఎలా కోస్తారు, ఎలా పండుతాయి, అసలు అవి ఎలా తీస్తారు, సపరేట్ చేస్తారు జీడిపిక్కలా అనేది మనం చూద్దాం. జీడిపప్పు ఎలా తీస్తారో. తోటలకైతే మార్నింగే వెళ్ళిపోతారు డొంకని పట్టుకొని. అంటే లైన్గా తోటలు ఉంటాయి కాబట్టి పళ్ళు చెట్టు మీద ఉంటాయి. అవి డొంకెంతో కోస్తే కింద పడతాయి అన్నమాట. కింద పడినవి ఏరుకోవాలి మనం. ఎలా ఏరుతారంటే చెట్టు కింద అక్కడక్కడ పడిపోయి ఉంటాయి డొంకెంతో కోసిని. అవి పురిమితే పిక్కలుగా తీసుకోవాలి. అలా కింద పడి ఉంటాయి అన్నమాట. చెట్లకు కాసిన పళ్ళు ఇంకా చెట్టుని అలా ఉంటాయి. బాగా పడిన తర్వాత గాలికి అనేవి కింద పడిపోతూ ఉంటాయి. అలా మనకు చేతికి అందని కోసుకోవచ్చు, డొంకె పైన ఉన్నాయి డొంకెంతో కోసుకోవచ్చు. కొన్ని ఆవులు తినేసినవి ఉంటాయి, కింద పడిపోయి ఉంటాయి. చూసుకొని మనం ఏరుకోవాలి. అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం ఏరేటప్పుడే అవి కూడా చూసుకోవాలి. పూతతో ఉన్నాయి కొన్ని మొక్కలు అనేవి, కొన్ని చెట్లు అనేవి కాస్తున్నాయి. అందులో రెండు రకాలు ఉంటాయి, ఎల్లో కలర్ అండ్ రెడ్ కలర్లో ఉంటాయి పళ్ళు అనేవి, జీడిపళ్ళు. అవి సమ్మర్లో కూలింగ్ కూడా చేస్తాయి తినడం వల్ల, ఎందుకంటే దాహాన్ని తీర్చుతాయి, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. యాపిల్స్ అని కూడా అంటూ ఉంటారు, సమ్మర్ యాపిల్స్ అని ఈ చెట్టు పళ్ళని.
జీడిపళ్ళు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది డొంకెంతో బాగా పండిన తర్వాత కోస్తారు. మామూలుగా కోస్తే పూత అనేది రాలిపోతుంది. కోసిన తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోతాం. కొన్ని పళ్ళనే ఇంటికి తీసుకుని వచ్చాం, తిందాం చాలా రోజులు అయిందని చెప్పేసి.
తెచ్చారా?
అవి వాటర్లో వాష్ చేసి నీట్గా, ఎందుకంటే చేలో ఎక్కడెక్కడ వేసి వచ్చేస్తాం కదా మనం పళ్ళనైతే నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చక్కగా కట్ చేసుకోవాలి చిన్న పీసెస్గా. ఎందుకంటే చూడడానికి అయితే పళ్ళు నీట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం వగరుగా టైప్లో వస్తాయి. ఉప్పు కారం వేసామంటే లెవెల్ అయిపోతుంది పండు అనేది. అంటే ఎక్కువగా అలా తినేస్తే దగ్గు అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఇది ఉప్పు కారం వేసుకుంటే స్పైసీగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి జీడిపండుని ఇలా తినడానికి. చూస్తుంటేనే చాలా నోరూరుతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా తినడం వల్ల. దాని పిక్కలు ఎలా చేస్తాము అంటే జీడి పిక్కలు మేము కాల్చుకుంటాం అన్నమాట. ఇప్పుడు చాలామంది షాప్కి వెళ్ళి కొనుక్కుంటారు. మేమైతే జీడి పిక్కలు ఇలా కాల్చుకొని పొయ్యిల దగ్గర తినడానికి అయితే చాలా బాగుంటాయి. అవి ఎక్కువ కాల్చుకోవాలంటే బయట తాటాకు వేసి కాల్చుకోవాలి. ఈ కొన్ని శాంపుల్ కోసమని కాల్చాను. అది పొగలు వచ్చిన తర్వాత బయటికి తీసిన తర్వాత అలా ఉంటుంది. పగల కొట్టాలి, ఏదైనా రాయించుకొని కూడా పగల కొట్టచ్చు, ఏదైనా సపోర్ట్తో. అది మిడిల్లో పగిలితే పప్పు అనేది వస్తుంది. కొన్ని పప్పులు బాగోవు, ఆ బాగోలేని పప్పులు చేదుగా ప్లస్ బూజు ఎక్కువనట్టు ఉంటుంది, కలర్ చేంజ్. బాగున్నాయి అయితే మనం సపరేట్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి పచ్చి పిక్కలు. ఇలా ఉంటుంది నైట్ వ్యూ అనేది. మీకు ఎప్పుడైనా జీడిపప్పు తినాలంటే ఇలా చేయండి, కాల్చుకొని తినండి. వీడియో నచ్చినట్టు like and subscribe. Please watch more updates.